గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గర్భి గర్భ గర్భం దాల్చినప్పటి నుండి ఏ ఏ జా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళు ఎలాంటి ఎలాంటి పనులు చేయాలి అనే అంశంపై మనతో ప్రస్తుతం మన మనతో మాట్లా మాట్లాడడానికి గైనకాలజిస్ట్ కోమల్జిత్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఇలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలా ఎక్కువ.
హ్మ్.
అంటే ఈ సమ గర్భం దాల్చినప్పటి నుంచి ఆ సమస్యలను అరికట్టేందుకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
అంటే ఫస్ట్ డైట్ చాలా బాగా తీసుకోవాలి. తర్వాత ట్రావెలింగ్ అప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వేరేది కొన్ని మీ డాక్టర్ దగ్గరగా ప్ర- ప్రతిసారి లైక్ టూ వీక్స్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రెగ్యులర్గా మీరు వెళ్తూ ఉండాలి చెకప్స్కి. బ్లడ్ టెస్ట్లు, బేసిక్ బ్లడ్ టెస్ట్లు ఉంటాయి కొన్ని, అవి చేసుకోవాలి. ఐరన్, కాల్షియం అలాంటి మల్టీవిటమిన్స్ ఏవైతే ఉంటాయి అవి మీకు కొన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. సో అవి తీసుకోవాలి. చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది, డాక్టర్లు అన్ని మెడిసిన్స్ రాస్తారు, అవేం అవసరం లేదు అని. అసలు ఇండియాలో ఆ, మనము చూస్తే చాలా మంది న్యూట్రిషనల్ అనీమియా ఉంటుంది. సో దాని న్యూట్రిషనల్ అనీమియా అంటే మనకు రక్తం తక్కువ ఉండడం, హిమోగ్లోబిన్ తక్కువ ఉండడము. దానివల్ల వాళ్ళు ప్రసవం అయినాక, అంటే డెలివరీ అయిన తర్వాత ఆ, చాలా పీపీహెచ్, చాలా బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అయ్యి అది one of the most common reason maternal death. అంటే ఒక మదర్ డెలివరీ అవ్వగానే చనిపోయింది, బ్లీడింగ్ ఎక్కువ అని చెప్పి మనం వింటూ ఉంటాం కదా. అనీమియా అన్నది చాలా మోస్ట్ కామన్ థింగ్. సో ఇవన్నీ మనం ముందు నుంచి సరిగ్గా చూసుకుంటే, బీపీ, షుగర్ లాంటివన్నీ ముందే ఐడెంటిఫై చేసి అరికట్టుకుంటే మనకు బెటర్ ఉంటుంది. చాలా మంది pregnancy లో అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్తూ ఉంటారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ థింగ్, pregnancy ఒక డిసీజ్ కాదు. సో మీరు pregnancy ముందు ఎలా ఉండేవాళ్ళు, ఎలా చూసుకునేవాళ్ళు, ఎలా తినేవాళ్ళు అలాగే తినొచ్చు. టూ ఐటమ్స్, ఒకటి వచ్చేసి పైనాపిల్, ఇంకోటి పపాయ. ఇవి రెండిట్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి, దానివల్ల అబార్షన్స్ అయ్యే రిస్క్ ఉంటుంది. కాబట్టి ఇవి రెండు మాత్రం మీరు అవాయిడ్ చేస్తే మంచిది. మిగతా మీరు ఎగ్ ఎగ్ తీసుకోవాలి, హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి, చికెన్ వీక్లీ ట్వైస్ తీసుకోవాలి, ఫిష్ వీక్లీ ట్వైస్ తినాలి. ఫ్రూట్స్ అంటే లైక్ సిట్రిక్ యాసిడ్ ఫ్రూట్స్ అంటే ఆరెంజెస్, అనార్, కివి అలాంటివన్నీ ఫ్రూట్స్ తినాలి. అనార్ మనం ఎంత తింటే అంత మంచిది.
మెయిన్ ముఖ్యంగా మేడం, ఈ మధ్యకాలంలో చాలా ఏడు సం ఏడు నెలలకే కొంతమంది కాన్పు అవుతూ ఉన్నారు. ఇలాంటి సమస్యలు ఎందుకు ఎదురవుతూ ఉన్నాయి మేడం?
ఏడు నెలల కా- కాన్పులు అంటే మేబీ చాలా ఇన్ఫెక్షన్స్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, దానివల్ల ఉమ్మునీరు ముందే వెళ్ళిపోతుంది, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ రావడం వల్ల ఉమ్మునీరు ముందే వెళ్ళిపోవడం అవుతుంది. దానివల్ల ఇట్లా ఏడు నెలల కాన్పులు ఆ, అలా. ఇంకోటి మెయిన్ కామన్ కాజ్ వచ్చేసి బీపీ. ఎన్విరాన్మెంట్ అయి ఉండొచ్చు, లైఫ్ స్టైల్, హ్యాబిట్స్, దేని వల్లనో తెలియదు కానీ ఇవన్నీ రీజన్స్.
వాళ్ళు ఎక్కువ విలేజ్ పడ విలేజ్లలో కానీ చాలా చోట్ల వెయిట్ కూడా మోస్తూ ఉంటారు. అలాంటి సార్ వాళ్ళు చేయొచ్చు అంటారు?
మనము pregnancy అనగానే ఆల్రెడీ ఒక లైక్ ఫైవ్ టు ఒక త్రీ టు ఫోర్ కేజీస్ మన పొట్టలోనే ఉంటుంది. అదే ఓవర్ వెయిట్, మనకు బ్లడ్ తగ్గిపోతుంది, కాల్షియం సప్లై తగ్గుతుంది, మనతో పాటు మనం తిన్న ఫుడ్ బేబీకి కూడా వెళ్ళాలి. ఆల్రెడీ బాడీ వీక్ అయిపోయి ఉంటుంది pregnancy లో.
అందుకే అంటే మీరు నార్మల్గా కుక్ చేసుకోవడము, లేదంటే చిన్నగా ఊడ్చుకోవడము, అలాంటివి స్వీపింగ్, మాప్ అవన్నీ చేసుకోవచ్చు. కానీ కొంతమంది హెవీ వెయిట్స్ పట్టుకోవడము, ఫస్ట్ బేబీని ఎత్తుకోవడం అలాంటివి చేస్తే కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువయ్యి ముందే నొప్పులు వచ్చే అలాంటి ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత కింద కూర్చో కింద కూర్చుంటారు కొంతమంది. సో కింద కూర్చొని ఒక టూ త్రీ అవర్స్ మొత్తం అవి బట్టలు ఎత్తి ఎత్తి కొడుతుంటారు. అలాంటివి చేయొద్దు. అలాంటివి చేయడం వల్ల మీకు డెలివరీ ముందే అవ్వడం పక్కన పెడితే బ్యాక్ పెయిన్ చాలా వస్తుంది. ఆ బ్యాక్ పెయిన్ వల్ల రెస్ట్లెస్ ఉండి pregnancy అంతా అబ్బా అన్నట్టు అవుతుంది. సో కొంచెం మీరు జస్ట్ లైట్ వర్క్ చేసుకొని డైలీ రొటీన్లో మీరు బట్టలు ఉతకడము, హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం కానీ అలాంటివన్నీ అవాయిడ్ చేసుకొని నార్మల్ కుకింగ్ లాంటివి, వెజిటేబుల్ కటింగ్ ఉండనివ్వండి, లేదంటే కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయడం, చిన్న చిన్న పనులు అలాంటివి చేసుకోవచ్చు.
ఈ మధ్యకాలంలో గర్భిణీ స్త్రీలకు షుగర్ కానీ థైరాయిడ్ లాంటివి ఎంత ఎక్కువ వస్తూ ఉంది. అలాంటి సమయంలో వాళ్ళకు డెలివరీ సమయంలో ఎలాంటి ఇబ్బందులు పడ పడుతూ ఉంటారు?
కానీ అందరూ చేయాల్సిన ఒక విషయం ఏంటంటే, ఒకవేళ మీరు pregnancy ప్లాన్ చేస్తుంటే ప్లాన్ చేసే ముందే ఒక్కసారి మీ డాక్టర్ని కలవండి. కలిసి మీ బేసిక్ ప్రొఫైల్ ఉంటుంది, థైరాయిడ్ చేస్తారు, షుగర్స్ చెక్ చేసుకుంటారు, మీ మీ మిగతా బీపీ నార్మల్ ఉందా లేదా, జనరల్ ఒక సిబిపి చేస్తారు, హిమోగ్లోబిన్ ఎలా ఉంది అవన్నీ చెక్ చేసుకుంటారు. చెక్ చేసి ఒకవేళ చాలా మందికి ఎప్పుడు చెకప్ చేసుకోరు, pregnancy లో చెకప్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి బయటపడతాయి, అది కూడా ఒక రీజన్. సో ముందే మనం అవన్నీ చెక్ చేసుకొని అసలు ఏమీ ప్రాబ్లం లేదు, అన్నీ ఫైన్ అనుకుంటే అప్పుడు pregnancy ప్లాన్ చేసుకుంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చే ఛాన్స్ చాలా తగ్ వరకు తగ్గు తగ్గించవచ్చు. సో ఇంకోటి వెయిట్ మేనేజ్మెంట్. మనం pregnancy ప్లాన్ చేసే ముందే మన వెయిట్ కరెక్ట్గా ఉండాలి. వెయిటే చాలా వాటికి రీజన్. సో ఒక్కసారి మనం వెయిట్ మేనేజ్మెంట్ చేసుకున్నామంటే pregnancy లో చాలా వరకు కాంప్లికేషన్స్ మనము అవాయిడ్ చేయొచ్చు. లేదా డెలివరీ తర్వాత కూడా బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము, మదర్కి అప్పుడప్పుడు లైక్ బీపీ ఎక్కువ ఉంటే స్ట్రోక్ రావడము, ఫిట్స్ రావడము, ఇలాంటివి చాలా కాంప్లికేషన్స్ అయితే ఉంటాయి. పేషెంట్లో ఒక డాక్టర్ కంటే టీచర్లా ఎక్కువైపోయాను ఇప్పుడు నేను, ఇలా చేయాలంటే చేయాలి, అలా ఇలా చేయొద్దు అది ఇది అని చెప్పేసి. సో అలా చెప్పడం వల్ల మోస్ట్లీ పేషెంట్స్కి ఇలాంటివన్నీ వచ్చే ముందే నేను కొంచెం కేర్ఫుల్గా ఉండి అలా చేస్తాను. కానీ కొన్నిసార్లు అనుకోకుండా చాలామంది పేషెంట్స్ ఎండ్ మూమెంట్లో లైక్ చాలా బీపీ ఉండి ఫిట్స్తో అలా ఇలా వస్తూ ఉంటారు. ముందు కంపేర్ చే అంటే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి గైనిక్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ముందు కంపేర్ చేస్తే ఇప్పుడు మాత్రం కాంప్లికేషన్స్ పెరిగిపోయాయి, ఇలాంటి కేసెస్ ఇంకా ఎక్కువ పెరిగిపోయాయి. బట్ టెక్నాలజీ కూడా పెరిగింది. ఆ టెక్నాలజీ పెరగడం వల్ల మనము అంటే ఏవైతే మదర్ మెటర్నల్ మార్టాలిటీ అంటాం, అంటే మదర్స్ చనిపోవడం అవన్నీ మాత్రం చాలా వరకు ఆపగలుగుతున్నాము. సిచ్యువేషన్ని కంట్రోల్ చేసుకొని మన చేతిలో తెచ్చి మంచి లైఫ్ని, మంచి అవుట్కమ్స్ని ఇవ్వగలుగుతున్నాము. స్కానింగ్ వచ్చేసి మీకు pregnancy టెస్ట్ పాజిటివ్ రాగానే మనం స్కాన్ చేయాలి. ఎందుకంటే దానివల్ల మనకు నాలుగు విషయాలు తెలుస్తాయి. ఒకటి, మనకు బేబీ గర్ అంటే గర్భ గర్భం గర్భసంచి లోపల ఉందా లేదంటే బయట ఉందా, ట్యూబ్స్లలో ఉంటుంది, ఎక్టోపిక్ అంటారు.
సో మనకు గర్భసంచి లోపల గర్భం ఫామ్ అవుతుందా, బయట ఫామ్ అవుతుందా, అదొకటి. సెకండ్, ఒకటి ఉందా, ఇద్దరు ట్విన్స్ ఉన్నారా, ట్రిప్లెట్స్ ఉన్నారా, అది. నెక్స్ట్ బేబీకి అసలు హార్ట్ బీట్ వచ్చిందా లేదా, ఎప్పటి వరకు వెయిట్ చేయొచ్చు హార్ట్ బీట్ కోసం. ఇంకోటి, మనకు ఒకవేళ pregnancy వస్తే దాని ఏజ్ ఎంత. కొన్నిసార్లు కొంతమందికి లేట్ పీరియడ్స్ ఉండడం వల్ల లేట్ pregnancy వస్తుంది. సో మనకు దాని ఏజ్ ఎంత, ఇవన్నీ మనం దాంట్లో తెలుసుకోవచ్చు. సో నా సజెషన్ మాత్రం మీరు పాజిటివ్ రాగానే ఫస్ట్ స్కాన్ అయితే చేయించుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ మంత్స్కి ఒక స్కాన్ ఉంటుంది, ఎన్టీ స్కాన్ అంటారు. దానివల్ల మనము బేబీకి ఏమైనా మెంటల్ రిటార్డేషన్స్ ఉన్నాయా, ఎలా ఉంటారు బేబీ అన్నట్టు మనం ఒక ఒక ఐడియా వస్తుంది. దాని తర్వాత టీఫా అని ఫైవ్ మంత్స్ స్కాన్ ఉంటుంది. తర్వాత సెవెంత్ మంత్ స్కాన్ని గ్రోత్ స్కాన్ అంటారు. డెలివరీకి ముందు ఇంకో స్కాన్ చేస్తాం, దాన్ని టర్మ్ స్కాన్ అంటారు. So basic five to six scans అయితే అందరికీ చేయిస్తాము. అది కాకుండా కొన్ని హై రిస్క్లు ఉంటాయి, లేకపోతే వేరే అంటే ట్విన్స్ ఉన్నారనుకోండి, మంత్లీ ఒకసారి స్కాన్ చేయించుకోవాల్సి వస్తుంది. లేదు మనకు బీపీ, షుగర్ లాంటి పేషెంట్స్ ఉంటే బేబీకి ఎలా ఉంది, అంటే బేబీ సిచ్యువేషన్ ఎలా ఉంది, బ్లడ్ సరిగ్గా పోతుందా లేదా, మూనర్ సరిగ్గా ఉందా లేదా, గ్రోత్ సరిగ్గా ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవడానికి రెగ్యులర్ త్రీ వీక్స్కి ఒకసారి చేయించవచ్చు, టూ వీక్స్కి ఒకసారి కూడా చేయించాల్సి వస్తుంది కొంతమందికి. ఫైవ్ టు సిక్స్ స్కాన్స్ అయితే ప్రతి పేషెంట్కి అవసరం వస్తాయండి. ఫ్రూట్స్ బాగా తినాలి, compulsory daily two glasses of milk తీసుకోవాలి. రాగి జావా అంటారు, అంబలి అంటారు, అది కంపల్సరీ తీసుకోవాలి. దాంట్లో మంచి కాల్షియం ఉంటుంది. సో మీకు చాలా ఎనర్జెటిక్ అనిపిస్తుంది అది తీసుకుంటే. మీరు డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి డైలీ. తర్వాత daily one type of fruit, ఒకరోజు యాపిల్, ఒకరోజు అనారు, ఒకరోజు ఫిగ్, అలాంటిది ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్రూట్ తీసుకోవాలి కంపల్సరీ. మళ్ళీ daily boiled eggs, weekly twice chicken, weekly once fish, leafy vegetable, daily one time అయినా లీఫీ వెజిటేబుల్ తీసుకోవాలి. పల్లి చక్కి అంటారు చూడండి, అది అది తీసుకోవాలి.
అవును, పలుకు పలుకు పట్టి అని.
పలుకు పట్టి ఏదో అది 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 కంపల్సరీ తీసుకోవాలి. చాలా ఎనర్జెటిక్ ఉంటుంది, pregnancy ఈజీగా అయిపోతుంది, మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ రావు.